Hi friends, welcome to Giri ongole gittalu YouTube channel. మీరు చూస్తున్నటువంటి గిత్త న్యూ కేటగిరీ విభాగం గిత్తండి. బెడదల చంద్రశేఖర్ రెడ్డి గారి గిత్తండి. పాతపాడు గ్రామం, బనగానపల్లి మండలం, నంద్యాల జిల్లా అండి. ఈ సంవత్సరం డిసెంబర్ కల్లా న్యూ కేటగిరీ విభాగంలో దిగుతాయండి. ఈ గిత్త సైజ్ వచ్చేసి 63 ఉంటుందండి. మంచి టెంపర్ గిత్త అండి. ఈ గిత్త కూడా న్యూ కేటగిరీ విభాగం గిత్తండి. ఈ గిత్త ఆరుపళ్ళ విభాగంలో దాదాపు 20 బహుమతులు, మొదటి బహుమతులు సాధించడం జరిగిందండి. ఈ గిత్త మంచి టెంపర్బుల్ గిత్త అండి. ఈ గిత్త ఈ సంవత్సరం డిసెంబర్ నాటికి న్యూ కేటగిరీ విభాగంలో దిగుతాయండి ఈ గిత్తలు.
దాని దగ్గర పట్టుకో, ఇక్కడే.
బెడదల చంద్రశేఖర్ రెడ్డి గారి న్యూ కేటగిరీ విభాగం గిత్తండి. పాతపాడు గ్రామం, బనగానపల్లి మండలం, నంద్యాల జిల్లా అండి.
ఏ వద్దులేనే. ఎవరు ఏడంది? మూడు ముద్దలు అయిపోయేది కాలం కానీ ఏడంది? 15 రోజులు చూడు ముద్ద. మీ ఇష్టం చూసుకోండి.
చాలా తిప్పాలా వద్దనా? అమ్మాయిలు కాదు. కాదు, అమ్మాయిలు కాదు.
వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఈ గిత్తల గురించి మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ చేయండి, రిప్లై ఇస్తానండి.